రైతు సోదరులకి నమస్కారం. పేరు వెంకటప్రసాద్, నాది కేసనపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. గురజాలకి ఎద్దులకి పందాలకు రావడం జరిగింది.
ఓకే, ఇవాళ ఎన్ని రోజుల నుంచి మొదలైంది? అసలు ఏ కేటగిరీలో ఎప్పుడు దాకా జరిగినాయి అని?
ఇప్పటికి నాలుగు రోజుల మీద జరుగుతుంది పందెం. నాలుగు రోజుల మీద జరుగుతుంది. సీనియరు సీనియర్ విభాగము, జూనియర్ విభాగము, కేటగిరీ విభాగము, ఆరు బల విభాగముకు ప్రదర్శన జరిగింది. రేపు ఆరు నాలుగు బల విభాగానికి ప్రదర్శన జరుగుతుంది.
ఓకే, అసలు మీరు ఎప్పుడు మీ ఇంతకుముందు పందాల్లోకి రాకముందు ఈ పట్ల మీరు అసలు మీరు ఏం చేస్తారు డ్రైవర్ పందాల్లో? మీ పాత్ర ఏంది ఒకసారి చెప్పండి.
మన పాత్ర వచ్చేసి సైడ్ వెళ్తున్నా ఇంతకుముందు.
ఓకే, అసలు ఎప్పుడు వచ్చావు నువ్వు దీంట్లోకి? ఏంటి ఈ పందాలు అసలు ఎందుకు రావాలనిపించింది? ఏంది ఎందుకు వచ్చావు?
రావాలనిపించింది అంటే మనకు మొదటి కాంచి కూడా ఈ ఎద్దులంటే అభిమానం, అందువల్ల ఈ ఫీల్డ్ని ఎంచుకోవాల్సి వచ్చింది.
ఈ ఫీల్డ్లో నీ అనుభవం ఎంత?
అనుభవం అనేది నాలుగు సంవత్సరాలు.
ఫస్ట్ అసలు ఎవరి దగ్గర తోలేవు? ఏంది ఏం చేసావు ఫస్ట్?
ఫస్ట్ వచ్చేసరికి మనం తాడు తీయటం కాడి నుంచి,
ఎవరి దగ్గర?
అంటే ఎవరి దగ్గర అంటే నెల్లూరు రాంకోట గారి దగ్గర నుంచి.
ఓకే, ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు ఏంది?
ఇప్పుడు ప్రస్తుతం వల్లభనేని మోహన్ రావు గారి కంపెనీ ద్వారా సైడ్ తోలుతున్నా.
ఓకే, ఈ రంగంలో నువ్వు సైడ్ డ్రైవర్ నుంచి డ్రైవర్గా నీకు బాగా నచ్చినటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ఏంది?
పగ్గాల డ్రైవర్గా ఎర్రమల్లకాలంటే మనకి అభిమానం.
మెయిన్ డ్రైవర్లు అయితే రథసారథి.
అదే మెయిన్ డ్రైవర్లోనే. సైడ్ వీళ్ళు అంటే ఇంకా వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళని
అసలు నీ సైడ్ డ్రైవర్గా అసలు నీ పాత్ర ఏంటి? నువ్వు ఏం చేస్తుంటావు?
నేను సైడ్ డ్రైవరేనండి.
అసలు ఈ పందెం గెలవటంలో నేను నా నేను ఈ పందెంలో నేను చాలా కీలకంగా అనిపించాను అని హ్యాపీగా అనిపించిన మూమెంట్ ఏ పందెం ఎక్కడ?
ఏ పందెం అంటే చాలా పందాలు ఉన్నాయి మేము తోలినట్లు. చాలా పందాలు సైడ్ పాత్ర వహించినాం. కొన్ని కొన్ని పందాలు బాగానే మనకి మక్కువ చూపించినాయి.
ఓకే, ఆ రైతు కానీ రథసారథి కానీ నేను హ్యాపీగా అరే ఇది బాగా చేసావని నేను ఎప్పుడెప్పుడు ఏ పందెంలో పొగిడారు నిన్ను?
నన్ను మోర్జాపాడు పందెంలో కంచుపాటి శ్రీనివాసరావు ఎద్దులు తోలిన, మాడుగోళ్ళ ఎద్దులు, వాటి ద్వారా మన ఈ సైడ్ అమ్మటి ఉన్న వాళ్ళు బాగా తోలినామని అన్నారు.
అది మాత్రం ఎన్ని నిమిషాల్లో ఎన్ని అడుగులు తోలిని ఆ పందెం మీరు ఏ ఏ ప్రైజ్ వచ్చింది నీకు?
మేము ఆ పందెం వచ్చేసరికి పావు గంటలో మూడు వేల ఏడు వందల యాభై తోలినాం. తోలితే అప్పుడు అలా నాలుగులోనే ఉంది.
ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు కొత్తలో మన దగ్గర మన ప్రాంతంలో ఎన్ని రకాల ఎద్దులు ఉండేవి, పందాలు ఎట్లుండేవి, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
మొదటి కాంచి కూడా మనకి ఎడ్ల పందాలు, ఈ బండి పందాలు అవి అయితే మనకైతే తెలియదు. ఎటు కూడా బండ పందాల గురించి మనకు తెలిసింది.
ఇక్కడ నీకు బాగా మీకు ఎన్ని కోట్లు, నీకు బాగా నచ్చిన కోట్లు ఎన్ని
కోట్లు అంటే నాలుగైదు కోట్లు ఉన్నాయి.
ఏంటయ్యి?
కోట్లు వచ్చేసరికి మన ధర్మారం పందెం బాగానే ఉంటుంది. కారంపూడి పందెం, మన ఈ లోకల్ పందాలన్నీ బాగానే మెయింటెనెన్స్ కానీ అంత బాగానే చేస్తారు. మది మంచిపాడు, మరి వచ్చేసరికి దాచేపల్లి, మరి తెనాలి, చిలకలూరుపేట, అంగలకుదురు, మరి వచ్చేసి గన్నవరం అమ్మటి కేసరపల్లి, గుంటూరు, మరి ఇంకా ఉన్నాయి ఇలా నరసరావుపేట, చిలకలూరుపేట, ఇవన్నీ
నీకు వీటిలో బాగా కలిసి వచ్చిన కోర్టు ఏది?
కలిసి వచ్చిన కోటి గుంటూరు.
మనకిప్పుడు ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఈ పందాల పరంగా ఉన్నటువంటి తేడాలు, బాగా ఏర్పాట్ల పరంగా ఏంటి చెప్తారు చెప్పు.
అంటే వచ్చేసి తెలంగాణ పందాలు ఎద్దులకి బాగుంటాయి పందాలు మొత్తం మీద. ఈ రాయలసీమ పందాలు వచ్చేసరికి ఆరు బళ్ళు కేటగిరీ ఎక్కువ పెడుతుంటారు. పల్నాడు కూడా బాగా నిర్వహిస్తారు పందాలు అన్ని సైజులు.
ఇప్పుడు ఇంతకుముందు మనం చిన్నప్పుడుగా ఉన్నప్పుడు కానీ ఒక ఇరవై ఏళ్ల క్రితం ప్రతి ఊళ్ళో కూడాను ఎద్దులు అంటే రైతు వారికి కానీ కానీ ఉండేవి. కనీసం ఒక ఊళ్ళో ఒక వంద నూట యాభై ఎద్దులు ఉండేవి. ఇప్పుడు ఎందుకు తగ్గినాయి?
తగ్గినాయి అంటే ఇంకా మేపటం వీటిని పోసేయాలంటే కష్టం అవుతుందండి. బేటాల ఖర్చు అని, ఈ దానాల ఖర్చు అని అందరూ తట్టుకోలేక కంపెనీల వాళ్ళే పోషిస్తారు వీటిని. రైతు వారికి అనేది పోసేయలేకపోతారు, ఖర్చు ఒకటి. వీటకు కూడా వచ్చేసరికి ఎంతో కొంత గవర్నమెంట్ ఏదన్నా ఇస్తే ప్రతి ఒక్కరు పాల్గొంటారు. సన్నకారు చిన్నకారు మొత్తం
ఒక ఎద్దు పందానికి బ్యాగ్ కానీ బేటా కానీ ఏ టైంలో బాగా యాక్టివ్గా ఉంటుంది?
ఉదయం వచ్చేసరికి బాగా ఉంటుంది యాక్టివ్గా
మరి మిట్ట మధ్యాహ్నం పూట పందాలు పడి మీరు బాగా సక్సెస్గా పనిచేసే సందర్భాలు ఏమున్నాయి?
ఉంటాయండి. ఎందుకంటే మిట్ట మధ్యాహ్నం కూడా ఎద్దులు ఆరోగ్యాన్ని బట్టి, ఆరోగ్యాలు బాగుంటే మిట్ట మధ్యాహ్నం అయినా కానీ బాగానే ఉంటాయి. ఏదో ఒక పని దొరుకుతూనే ఉంటుంది కండి.
ఏమేం పనులు దొరుకుతాయి ఇక్కడ?
అంటే ఏం పనులు అంటే ఇంక తాళ్ళు వేసుకుని చంద్రకాళ్ళనని, సిగమార్లనని, మామూలుగా తలతాళ్ళని అన్నీ వాటికి సంబంధించిన ఎదురుకు సంబంధించినవి మనం డెకరేషన్గా అన్నిటికీ ఉపాధి ఉండొచ్చు.
నువ్వు దీంట్లో వచ్చిన తర్వాత ఏమేమి నేర్చుకున్నావు ఇక్కడ?
నేను వచ్చేసరికి నేను వచ్చేసరికి ఎద్దులు తోలటం అది నేర్చుకున్నాను. తాళ్ళు బోళ్ళు వేయటం ఇతర మనకి ఇతర రాదులే కానీ ఎద్దులు సైడ్ తాడు తీయటం, మామూలుగా పగ్గాలు ఇవన్నీ తెలుసు.
దీంట్లో నీ టార్గెట్ ఏంటి అసలు? ఏ లక్ష్యంతో వచ్చావు దీంట్లోకి?
టార్గెట్ అంటే ఇంక అది మనం ఏం చదువుతాం అంటే ఇంక అది కాకపోతే తోలాలని అందరికీ ఉంటుంది. ఒక్కోసారి మనకు కూడా టైం కలిసి రావాలిగా. ఆ టార్గెట్ అంటే మనకు కూడా కలిసి రావాలండి, అది మనం అనుకోగానే కుదరదు. అది ఎద్దులు కూడా మంచిగా పడాలా, కంపెనీ దొరకాలి మంచిది, అప్పుడు మనం ఇంటికి అవుతాం.
అసలు ఇప్పుడు ఎద్దులు ఒక మన ఎద్దు మనసు నేను ఎలా గుర్తిస్తావు?
ఎద్దు మనతత్వం అంటే లేతే ఎద్దుల దగ్గర ఉంటాం కదా, మనకు ఆటోమేటిక్గా ఎంతో కొంత అర్థమైద్ది. టైర్ల మీద బేటాల మీద ఎద్దుని ఇంటికాడ శిక్షణ చేస్తున్నాం కాబట్టి అన్నీ అర్థమైద్ది ఇంటికాడనే మనకి.
అసలు ఎద్దుని మనం ఒక ఎద్దు ఇది పందానికి మంచి పంది పెద్ద ఇది అని ఏ వయసులో మనం గుర్తించగలం?
ఏ వయసులో అంటే ఎద్దు మొఖాన్ని రాసి పెడుతుందండి. ఎద్దు అందంగా ఉన్నంత మాత్రాన పందెంలో బాగా పాల్గొంటుంది అనేది నమ్మకం లేదు. ఎద్దు అనేది పుటక్కి తోలకానికి అసలు సంబంధం లేదు. ఒకటి తిక్కలతనంగా ఉన్నా కానీ ఎద్దు బ్రహ్మాండంగా లాగిద్ది. ఎద్దు గుంజటం చూసే ఎద్దుని మనం ఇది బాగా లాగిద్దని అనుకోవాలి.
ఇప్పుడు ఈ నాలుగు ఏళ్ల అనుభవంలో ఎన్ని జతలు ఎద్దుల మీద నువ్వు తోలావు? దీంట్లో బాగా నచ్చిన జత ఏది నీకు?
నేను మామూలుగా రథసారథి మా వాటికి వహించిన అవి ఇర్లపాడు కొండల మీద అవి అంటే మనకి ఎక్కువ ఇష్టం. బోరెడ్డి కేశవరెడ్డి గారి గిత్త ఇంద్రసేనారెడ్డి ఉంది కదా, ఆ గిత్త మందే, ఆ గిత్తకి రథసారథిగా వహించిన.
ఓకే. బేటాలు అనేటువంటి ఎన్ని రోజులు ఒకసారి వేస్తే మంచిది?
బేటాలు నాలుగు రోజులకి వేస్తే మంచిది.
కానీ ఇప్పుడు మీరు ఎన్ని రోజులకి వేస్తున్నారు?
నాలుగు రోజులకే
ఓకే.
అంటే లారీ ఎక్కిస్తాం, లారీ కిరాయి ఎంతని మాట్లాడుకునేసి ఎక్కించుకొని అక్కడికి తీసుకెళ్తాం. ఒక రోజు ఉన్నా రెండు రోజులు ఉన్నా కానీ ఇంకా అంటే మొత్తం వెయిటింగ్ ఛార్జీ అన్ని వెయిటింగ్ ఛార్జీ ఎంత అని మాట్లాడుకొని తీసుకెళ్తుంటాం.
అంటే వీళ్ళు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతంకి వెళ్ళినప్పుడు నీళ్లు మారుతాయి కదా, అప్పుడు వాటి పరంగా ఏంది ఇబ్బంది, వాడికి ఇబ్బందులు రావా? నీళ్ల పరంగా ఏం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
వాటికి ఇబ్బంది తీసుకుంటుంటే అవసరమైతే ఎదురుకి మినరల్ వాటర్ అయినా కానీ వాడుతుంటాం.
సరే, అండ్ నువ్వు వచ్చిన కొత్తలో ప్రైజ్ మనీలు వీటికి ఇప్పటికి కూలీకి ప్రైజ్ మనీలకి ఎలా ఉంది పరిస్థితి?
చాలా తేడా ఉన్నాయండి. ఇప్పుడు అంతా మనుషులు డబ్బు మీద నడుస్తుంది అంతా. మనుషులు మనిషి ఛార్జీలు కానీ గుడి చేసే వాని కాంచి మొత్తం ఏడుగురు డబ్బులని, ఎద్దులకి దానాలు కూడా ఖర్చు ఒకటని.
అందు పెద్దల పోషణలో కూడా లాభ లాభపడాలంటే ఏం చేయాలి?
లాభపడేదంటూ ఏముండదండి దీంట్లో. కాకపోతే పేరు మనకు కూడా ఎద్దులు ఉన్నాయనని. కాకపోతే ఏంటంటే సన్నకారు రైతులు ఏంటంటే మనకు మార్కెట్ మనకి ఇంత చాలు అనేసి తెలుసుకొని బేరం వచ్చినప్పుడు అమ్ముకోవాలి. మన కెపాసిటీ ఏందో తెలుసుకొని మన ఎద్దు ఇంత అమ్మిద్ది అనేది ఒక నిఘా ఉండి వచ్చినప్పుడు ఎమ్మటే కత్తటి అమ్ముకోవాలి. లేకపోతే సన్నకారు రైతులు దెబ్బతింటారు.